SutaMaharshi సంక్షిప్త భారతమును మహర్షులకు చెప్పుట. SutaMaharshi కొనసాగించాడు. పాండురాజు మృగశాప ప్రాప్తి వలన రాజ్యానికి దూరంగా అరణ్యములలో తన భార్యలు కుంతీదేవి, మాద్రిలతో కాలం వెల్లబుచ్చుతున్నాడు. పాండురాజు అనుమతితో కుంతీదేవి యమధర్మరాజు, వాయుదేవుడు, మహేంద్రుని వరములతో ధర్మరాజు, భీముడు, అర్జునుడు అనే మహావీరులకు, మాద్రీదేవి అశ్విని దేవతల వరప్రసాదంగా నకుల సహదేవులకు జన్మనిచ్చారు. కాలవశాత్తు పాండురాజు మాద్రితో సంగమము చేయుట వలన మృగశాపము కారణముగా మృత్యువు పాలైనాడు. మాద్రీదేవి సహగమనము చేసింది. కుంతీదేవి రాజపుత్రులను తీసుకుని Dhritarashtra ఉని కొలువుకు వెళ్ళగా ఆకాశవాణి ఆ ఐదుగురు బాలురు పాండురాజు తనయులుగా ప్రకటించగా వారందరికీ రాచమర్యాదలతో స్వాగతం పలికాడు. ప్రజలందరూ పాండవుల వీర శౌర్యాలకు వారిని ప్రశంసించేవారు. Dhritarashtra పుత్రులైన దుర్యోధనాదులు పాండవులపై ద్వేషము పెంచుకున్నారు. స్వయంవరములో అర్జునుడు ద్రౌపదిని పొందగా Vyasa భగవానుని అనుమతితో పాండవులైదుగురు ద్రౌపదిని వివాహము చేసుకున్నారు. జరాసంధుని, చైద్యుని సంహరించి పాండవులు రాజసూయమును నిర్వహించారు. ఆ రాజసూయ యాగములో మయునిచే నిర్మింపబడిన మయసభలో అవమానము పొంది అసూయతో రగిలిపోతున్న దుర్యోధనుడు తండ్రి ఆజ్ఞతో పాండవులను జూదానికి రప్పించి ద్రౌపదిని అవమానము చేసి చివరకు వారిని అరణ్య అజ్ఞాతవాసల పాలు చేశాడు. Dhritarashtra ఉడు కుమారుడు చేసే తప్పులు తెలిసినా అంధుడిలాగానే ఏమీ తెలియనట్లు మౌనంగా ఉన్నాడు. Dhritarashtra ఉడు Mahabharata సంగ్రామములో పాండవులన్ ఘనవిజయము, దుర్యోధనన్, దుశ్శాసనన్, కర్ణ శకునిల దుర్మరణ వార్త విని కొద్దిసేపు ఆలోచించి Sanjaya ఉనితో అన్నాడు. Sanjaya, నా మాటలు నమ్ము. నేను ఎన్నడూ యుద్ధానికి సిమకుడిని కాను. వంశ నిర్మూలన కోరుకోలేదు. నా పుత్రులకు పాండురాజు పుత్రులకు భేదమెప్పుడూ చూడలేదు నేను. నా వృద్ధాప్యము, గ్రుడ్డితనము వలన నా కుమారుల దుర్మార్గాన్ని ఆపలేకపోయాను. పాండుపుత్రుల విజయాలను, ఐశ్వర్యాన్ని చూచి ఓర్వలేని మా కొడుకు దుర్యోధనుడు గాంధారరాజు శకునితో కలిసి పాండవులను మాయాద్యూతములో ఓడించి పాండవులను అడవుల పాలు చేశాడు. Sanjaya, నాకు అన్నీ గుర్తుకొస్తున్నాయి. అర్జునుడు ద్రౌపదీ స్వయంవరములో మత్స్యయంత్రాన్ని ఛేదించిన నాడే కౌరవుల అపజయాన్ని చూశాను. బలరాముల సోదరి సుభద్రను వివాహమాడినప్పుడే కౌరవుల జయముపై ఆశలు పోగొట్టుకున్నాను. శ్రీకృష్ణార్జునులు ఖాండవవన దహనముతో అగ్నిదేవుని సంతృప్తిపరచి దివ్యాయుధములు సంపాదించినవాడే కౌరవుల జయముపై ఆశలు పోగొట్టుకున్నాను. విదురుని సహాయంతో పాండవులు, కుంతీదేవి బయటపడినప్పుడే కౌరవుల విజయంపై ఆశలు పోగొట్టుకున్నాను. దుష్టదుశ్శాసనుడు ఏకవస్త్రయాని ద్రౌపదిని వలువలు ఊడబీకినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మని అనుగ్రహంతో వలువలు కుప్పగా రాగా చీర అంచు కనుగొనలేకపోయినాడు దుశ్శాసనుడు. ఆనాడే కౌరవుల విజయంపై ఆశ వదులుకున్నాను. మాయాద్యూతంలో తమను, తమ ధర్మపత్ని ద్రౌపదిని ఓడినా కిమ్మనకుండా అన్నగారి వెంట నలుగురు తమ్ములు ద్రౌపది అడవిలకు వెళ్ళినప్పుడే కౌరవుల విజయంపై ఆశ పోగొట్టుకున్నాను.
అర్జునుడు ఈశ్వరుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొందినప్పుడు, అర్జునుడు ఇంద్రలోకానికి వెళ్లి దేవతల ఆశీర్వచనము పొందినప్పుడు, దుర్యోధనుడు గంధర్వరాజుచే అవమానింపబడినప్పుడు, కౌరవులు అజ్ఞాతవాసములో పాండవులను కనుగొనలేనప్పుడు, జరాసంధ శిశుపాలురు వధింపబడినప్పుడు, 13 సంవత్సరాలు రాజ్యానికి దూరంగా ఉన్న ఒక్కరోజులో ధర్మరాజు 7 అక్షౌహిణుల సైన్యాన్ని సమకూర్చుకొనగలిగిన నాడు, మత్స్యదేశాధిపతి కుమార్తె ఉత్తరను అభిమన్యునికిచ్చి వివాహము చేసిన నాడు, నారద మహర్షి నరనారాయణులే శ్రీకృష్ణార్జునులని నాకు చెప్పిన నాడే కౌరవుల విజయంపై ఆశ వదులుకున్నాను. శ్రీకృష్ణుడు రాయబారానికి వచ్చినప్పుడు దుర్యోధన కర్ణులు ఆ మహాపురుషుని బంధించటానికి యత్నించినప్పుడు శాంతి నెలకొల్పుదామన్న సదుద్దేశ్యంతో వచ్చిన ఆ పరమాత్మ వారిని నిశ్చేష్టులను చేసి తన విశ్వరూపాన్ని చూపినప్పుడే కౌరవుల విజయముపై ఆశ వదులుకున్నాను. నేను విన్నాను, శ్రీకృష్ణ పరమాత్మ తిరిగి వెళ్ళేటప్పుడు కుంతీదేవి ఆ పరమాత్ముని రథం వద్దకు వెళ్ళి దీనంగా చూచినప్పుడు శ్రీకృష్ణుడామెను ఓదార్చి ధైర్యం చెప్పాడని. ఆనాడే కౌరవుల విజయంపై నేను ఆశ వదులుకున్నాను. శ్రీకృష్ణుడేగాక భీష్మ ద్రోణులు కూడా పాండవుల హితైభిలాషులు, సలహాదారులని తెలిసిన నాడే కౌరవుల విజయంపై ఆశలు వదులుకున్నాను. శ్రీభీష్ముడి యుద్ధభూమిలో ఉన్నంతవరకు తాను యుద్ధము చేయనని కర్ణుడు ప్రతినబూనిన నాడు, యుద్ధారంభములో యుద్ధము చేయనున్న అర్జునునికి కృష్ణుడు గీతోపదేశము చేసి అర్జునునికి తన విశ్వరూపాన్ని చూపి యుద్ధాన్ముఖుని చేసిన నాడు, రోజుకు 10,000 మంది రతికులని యుద్ధములో హతమార్చిన భీష్ముడు పాండవుల జోలికి వెళ్ళిన నాడు, పాండవులకు తనను ఓడించగల రహస్యాన్ని భీష్ముడు తానే విశదీకరించిన నాడు, శిఖండిని అడ్డుగా పెట్టుకొని అర్జునుడు భీష్ముని పడగొట్టిన నాడే, అంపశయ్యపై ఉన్న భీష్ముని దాహార్తి తీర్చటానికై అర్జునుడు తన శరములతో గంగను భూమి నుంచి రప్పించినప్పుడు అర్జునుడు సైంధవుని సంహరిస్తానని ప్రతిజ్ఞ చేసి శ్రీకృష్ణ సాయముతో ఆ ప్రతిజ్ఞ నెరవేర్చుకున్న నాడే, యుద్ధభూమిలో ఒంటరిగా దొరికిన భీముని దూషణ తిరస్కారాలు చేసి కర్ణుడు వదిలివేసిన నాడే కౌరవుల విజయముపై నేను ఆశలు వదులుకున్నాను. అర్జున వధకై ఉద్దేశించిన శక్తి ఆయుధాన్ని కర్ణుడు ఘటోత్కచుని సంహారానికై వినియోగించిన నాడు, యుద్ధనీతికి విరుద్ధంగా యోగనిష్టలో ఉన్న ద్రోణుడిని ధృష్టద్యుమ్నుడు తలనరికి చంపివేసిన నాడు, తండ్రి మరణవార్త విని అశ్వత్థామ ప్రయోగించిన నారాయణాస్త్రము విఫలమైన నాడు, రథము కృంగి విరదుడైన కర్ణుని శ్రీకృష్ణుని సలహాతో అర్జునుడు కర్ణుని వధించిన నాడు, యుద్ధభూమిలో దుశ్శాసనుని గుండెలు చీల్చి భీమసేనుడు అతని వెచ్చని నెత్తురు త్రాగి ఆ నెత్తురుతో పాంచాలికురులను ముడివేసిన నాడు, యుద్ధభూమి నుంచి దూరంగా పారిపోయి దుర్యోధనుగు మడుగులో దాగకొని విశ్రాంతి తీసుకున్న నాడు విజయముపై ఆశలు పోయాయి. మడుగులో దాక్కున్న నా ప్రియసుతుడు దుర్యోధనుని దూషణ వాక్యాలతో ధర్మరాజు బయటకు పిలిచి, పాండవులు శ్రీకృష్ణుడు గదాయుద్ధములో దుర్యోధనుని తొడలు విరిచిన నాడే నాకు విజయముపై ఆశలు పోయినాయి. అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మశిర అనే దివ్యాస్త్రాన్ని అర్జునుడు విఫలము చేసి అశ్వత్థామ శిరముపైనున్న మణిని పెకలించినప్పుడే నేను విజయముపై ఆశ వదులుకున్నాను. విరాట రాజపుత్రిక ఉత్తర గర్భాన్ని ఛేదించటానికి అశ్వత్థామ బ్రహ్మాస్త్రము విడువగా తన చక్రముచే ఉత్తర గర్భాన్ని రక్షించి Vyasa Maharshi శ్రీకృష్ణుడు అశ్వత్థామను శపించిన నాడే నేను విజయముపై ఆశ వదులుకున్నాను. పాపం గాంధారి, కుమారులు, మనుమలు, సోదరులు, పుట్టినింటివారు, బంధుజనాన్నంతటిని పోగొట్టుకుని ఒంటరిదయపోయింది. మహివాలయానికి అధిపతులయ్యారు. Sanjaya, 18 అక్షౌహిణుల సైన్యంలో చివరకు 10 మందే మిగిలారని విన్నాను. మనవైపు ముగ్గురు, పాండవుల వైపు 7. Sanjaya, నా మనసంతా అంధకారంతో నిండిపోయింది. నేనింక బ్రతికి ప్రయోజనము లేదు. ఆత్మాహుతి చేసుకుంటాను. SutaMaharshi చెప్పసాగాడు. Sanjaya Dhritarashtra ఉని ఊరడించాడు. మహారాజా, సమస్త దేశాల ప్రభువులు, రథికులు, మహారథికులు ఇరువైపులా ప్రాణాలకు ఒడ్డి యుద్ధము చేసి వీరమరణము పొందారు. నీ కుమారులు కూడా బ్రతికినంత కాలము రారాజుల్లా బ్రతికి యుద్ధములో వీరమరణమును పొందారు. అయినా రాజా, కాల నిర్ణయాన్ని ఎవరూ మార్చలేరు. భూత భవిష్యద్వర్తమానాలకు కాలమే అధికారి. ఈ సత్యాన్ని ఎరిగిన నువ్వు చింతించుట తగదు. కృష్ణద్వైపాయనుడు ఈ సత్య సంఘటనలన్నీ ప్రోదిగా చేసి Mahabharata గాథ అనే ఉపనిషతుని లోకానికి అందించాడు. ఈ Mahabharata గాథను శ్రద్ధాభక్తులతో ఆలకించేవారికి ఎన్నో ధర్మకార్యాలు చేసిన పుణ్యము, అష్టాదశ పురాణాలు చదివిన సుకృతము, యజ్ఞాగాదులు చేసిన పుణ్యఫలము దక్కటమే కాకుండా భ్రూణహత్యాది దోషాలు కూడా ఉపశమిస్తాయి. Mahabharata mu ఒక దివ్య గంగా ప్రవాహము. మునిగి తేలినవారికి సర్వపాప విముక్తి కలిగి సుఖ సంపదలతో తులతూగుతారు. శౌనకాది మహర్షులు సూతుని ప్రశ్నించారు. మహర్షి, మీరు దర్శించిన శమంత పంచకమును, అక్షౌహిణీ సైన్యాన్ని వివరించగలరు? రాబోయే ఎపిసోడ్ 3లో సమంతక పంచకం గురించి తెలుసుకుందాం. మరిన్ని Mahabharata వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Marvelous epic stories.